Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనకి ఈ నెల ఇరవై ఏడవ తారీఖున అమావాస్య అనేది రాబోతుంది. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్. ఎందుకు అనంటే మనకు ఆదివారంతో కూడా కూడుకొని వస్తుంది కాబట్టి దీనికి అతేంద్రియ శక్తులు ఎక్కువ అని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. ఈ రోజున మీరు వేప చెట్టు మొదట్లో ఇది ఒక్కటి గనక పడేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోయి మీరు ఏదైతే కోరుకుంటారో అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. అంటే మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు కానీ దరిద్రాలు కానీ అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకు అనంటే అమావాస్య పరిహారాలకు పెట్టింది పేరు, అందరికీ తెలిసినట్టు తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే పరిహారాలు చేసే వాళ్ళందరూ అమావాస్య ఎప్పుడు వస్తుందని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అమావాస్య రోజున మనం ఏ పరిహారం చేసినా కూడా మనకు ఫలితం అనేది కొన్ని క్షణాల్లోనే వస్తుంది. అట్లాంటి అమావాస్య రోజున ఈ పరిహారం ఏంటంటే తిరుగులేని ఫలితాన్ని అనేది ఇస్తుందన్నమాట. అంటే ఇట్లా ఇష్టపడిన పడేవాళ్ళు దూరం పెట్టేసేసేయటము, అవాయిడ్ చేయటము, లేదా మీకు డబ్బు పరంగా ఏదైనా సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోవటానికి, కొంతమంది భార్యాభర్తలు దూరం అయిపోవటము, ఫ్రెండ్స్ కొంతమందికి ఏంటంటే ఫ్రెండ్స్ కూడా మాట్లాడుకోకుండా ఉండటము, తోడబుట్టిన వాళ్ళ మధ్య మాటలు లేకుండా ఉండటము, ఇట్లా మీరు ఎవరి కోసం అయితే తల్లిదండ్రుల మధ్య మాటలు ఉండవు అంటే తల్లు తల్లికి బిడ్డకి, తండ్రికి బిడ్డకి, ఇట్లా మీకు ఏ రిలేషన్లో మాటలు అనేవి సరిగ్గా లేకపోయినా వాళ్ళు కలవాలి అని చెప్పేసేసి, అలాగే సంపాదన పరంగా బాగా కలిసి రావాలన్నా, అప్పులు ఏదన్నా తీరిపోవాలన్నా, మీకున్నటువంటి ఎలాంటి కష్టము నష్టమైనా సరే మీరు మనసులో చెప్పుకొని ఆ రోజున వేప చెట్టు మొదట్లో ఇది పడేసినట్లయితే తిరుగులేని ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు.
కొంతమంది కొన్ని సమస్యలతో అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఇట్లా కొంచెం ఏదన్నా నరదిష్టి, నాగదోషము, మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేశారని చెప్పేసి అనిపించినా, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ గురువు గారి నెంబర్కి, అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువు గారికి ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేటప్పటికి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది.
కేవలం కొన్ని నిమిషాల్లోనే మీకు ఫలితం అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే అమావాస్య రోజున మనం చేసే పరిహారానికి ఫాస్ట్ రిజల్ట్ అనేది వచ్చింది కాబట్టి అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందులో మనకు అసలు మామూలుగా ఆదివారం అంటేనే మనకు అమావాస్యతో సమానం. ఆదివారం రోజున చేసే పరిహారాలకి మంచి రిజల్ట్ ఉంటుంది. అలాంటిది ఆదివారము ప్లస్ అమావాస్య రెండు కలిసి రావటం ఏంటంటే విశేషం అనమాట. ఈ రోజున చేసే పరిహారానికి మనకు ఫాస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. అందులో వేప చెట్టు వేప చెట్టు గురించి చెప్ప చెప్పుకుంటానికి అసలు ఇంకా ప్రత్యేకించి ఏమీ లేదనమాట. వేప చెట్టు ఏంటంటే మనకు దేవతా వృక్షం అన్న సంగతి అందరికీ తెలిసిందే. వేప చెట్టు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉన్నట్లే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారనమాట. వేప చెట్టు ఏంటంటే మనకి చెడును తీసేసుకొని మంచినిస్తుందనమాట. వేప చెట్టు ఆ యొక్క గాలి, మనం వేప చెట్టు ఎక్కడన్నా ఉందనుకోండి, మన ఇంట్లో ఇంట్లో ఉంటే అసలు ఇంక చెప్పే పని లేదు, ఆ ఇంట్లో వాళ్ళందరూ హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యంగా ఉంటారు. లేదా ఒకవేళ ఏమన్నా బయట ఎక్కడన్నా ఉన్నా కూడా కాసేపు మీరు కూర్చున్నా, ఆ వేప చెట్టును తాకినా, కాసేపు ఒక గంట సేపు కూర్చున్నా కూడా మీకున్నటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి, ఎందుకంటే మంచిగా ఆక్సిజన్ అనేది రిలీజ్ చేసిద్ది అనమాట. అట్లా బ్రెయిన్ అంతా కూడా కూల్ అయిపోయిద్ది అనమాట. టెన్షన్స్ అన్నీ తగ్గిపోతాయి, మంచి గాలి, ఫ్రెష్ ప్యూర్ ఎయిర్ అనమాట. అట్లా వేప చెట్టు వల్ల మనకు ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్యపరంగా అలాగే పరిహార పరంగా కూడా ఎన్నో ఫలితాలు అనేవి ఉన్నాయి అన్నమాట. కాబట్టి అలాంటి వేప చెట్టు దగ్గర మనం ఈ పరిహారం చేసుకుంటే మంచి ఫలితం అనేది వస్తుంది. మనకు పల్లెటూరుల్లో చూసినట్లయితే మన అమ్మమ్మల ఇళ్లల్లో కానీ తాతయ్యల ఇళ్లల్లో కానీ ఇట్లా ఎప్పుడు కూడా అందరికీ ఇంటింటికి ఒక వేప చెట్టు ఉండేది. ఇప్పుడు సిటీస్లో అంటే కొంచెం రోడ్డు అమ్మట అట్లా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. కాకపోతే ఇదేంటంటే మీరు ఇంటి దగ్గర ఉన్న చెట్టు దగ్గర ఈ పరిహారం అనేది చేయకూడదు. మీరు ఇంటి బయటన్నా ఉండాలి, లేకపోతే ఏదన్నా గుడి బయట కానీ రోడ్డు పక్కన ఉండేటటువంటి చెట్లు దగ్గర, అంటే పిచ్చి చెట్లు అట్లా ఉంటాయి కదా, అలాంటి చాట ఆ వేప చెట్టు ఉన్న కాడ చేయండి. కానీ ఇంటి లోపల మాత్రం చేయమాకండి. ఎందుకంటే చెడుని తీసేసుకోవటానికి మనం ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి మళ్ళీ అది మళ్ళీ మన చుట్టూతానే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి అక్కడ చేయొద్దు. గుడి లోపల కూడా చేయకూడదు. గుడి లోపల చేస్తే ఏంటంటే చెడుని తీసేసుకోవటానికి చేస్తున్నాం కాబట్టి అది మనకు పాపం రూపంలో వెంటపడిద్ది. కాబట్టి గుడి బయట కానీ రోడ్డు పక్కల కానీ ఇంటి బయట కానీ అట్లా చేసేసుకోండి. చేసుకుంటే మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. ఆ రోజున అమావాస్య కాబట్టి చక్కగా ఉదయాన్నే లేచి అందరూ కూడా తలస్నానాలు చేయండి. తలస్నానాలు చేసేసి నలుపు రంగు బట్టలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. నలుపు ఏంటంటే మనకు సమస్యను, నష్టాన్ని, కష్టాన్ని, నిందలను తెచ్చిపెడుతుంది. కాబట్టి పరిహారం చేసేటప్పుడు నలుపు వేసుకోకూడదు. అందులో అమావాస్య చీకటి కాబట్టి మనం ఆ రోజు నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా వేసుకోకూడదు. ఇది గుర్తుంచుకోండి. నాన్ వెజ్ ఆదివారం కాబట్టి నాన్ వెజ్ తెచ్చుకుంటారు అందరూ, కానీ ఆ ఒక్కరోజు నాన్ వెజ్ అనేది మానేసేయండి. కోడిగుడ్డు కూడా మాంసాహారంతోనే సమానం అన్నమాట. ఎందుకంటే కోడిగుడ్డు అనేది మనకి ఏదైనా చెట్టుకు కాస్తుందా, కోడి పెడితేనే గుడ్డు అనేది వస్తుంది కాబట్టి అది కూడా నాన్ వెజ్తో సమానం కాబట్టి అది కూడా తినకూడదు. ఇక చేపలు, మాంసము, చికెను, మటను ఏవైనా బయట, ఇంట్లోనే కాదు బయట కూడా తినకూడదు. అది గుర్తుంచుకోండి. మాంసాహారము మామూలుగా కూడా మీరు తగ్గించుకుంటే తినటం విడిగానైనా సరే మీ ఆరోగ్యానికే మంచిది. మాంసాహారం ఎక్కువగా తింటే అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి అన్నమాట, గ్యాస్ ప్రాబ్లమ్స్ అని. ఎందుకంటే మనకు అది అరగటానికి ఎక్కువ టైం తీసుకునిద్ది. అదే పండ్లు కానీ కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఇలాంటివి అయితే ఏంటంటే మనకు తొందరగా అరిగిపోతాయి అన్నమాట. అలా మామూలుగా సరే తగ్గించుకోండి. పరిహారం చేసేటప్పుడు మాత్రం అసలు తినకూడదు. అలాగే అమావాస్య ఏంటంటే కొంచెం ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోకుండా కొంతమందికి కూడా ఏంటంటే కొంచెం మైండ్ అనేది సరిగ్గా ఉండదు. అమావాస్య అంటూ ఏదో ఒక రకంగా అయిపోవటము, భయపడిపోవటము, ఉలిక్కి పడటము, ఇట్లా ఏంటంటే ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు. మనుషుల మీద చేపించే వాళ్ళు ఉంటారు, ఇళ్ళ మీద చేపించే వాళ్ళు ఉంటారు. అలాంటి వాటి వల్ల మానసికంగా ఏంటంటే ఒక రకంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి అలాంటివన్నీ కూడా తీసేసుకోవటానికి ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేసిద్ది అనమాట.
ఇక మీరేంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం అనేది చేసుకోవాలి. చక్కగా స్నానం చేసేసి, ఇది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీరు ఏ సమస్య కోసమైనా చేసేసుకోవచ్చు. మీరేం చేస్తారంటే ఆ రోజున వేప చెట్టు దగ్గరకు వెళ్ళి వెళ్ళేటప్పుడు మీరు కాస్త అంటే ముందు మీకు దగ్గరలో అందుబాటులో ఉందనుకోండి, ఒక బాటిల్తో నీళ్లు తీసుకొని వెళ్ళి వేప చెట్టుకు పోసేసేయండి. ఎందుకంటే అట్లా నీటిని సమర్పిస్తే చాలా మంచిదనమాట. ఎందుకంటే దేవతా వృక్షం, దేవ దేవతలకు మనం నీటిని సమర్పించినట్టు అనమాట. నీరు చాలా మంచివి, పంచభూతాల్లో ఒకటి కాబట్టి అలా చెప్పి పెట్టేసేసి కాస్త వేప చెట్టును తాకి ఆ చెట్టు చుట్టూతో మీరు పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయాలి. చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే వేప చెట్టు దగ్గర వెళ్ళేటప్పుడు మీరు ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళాలి. వేప చెట్టు దగ్గర మనం పడేయాల్సినటువంటి వస్తువు ఇదే. ఎలా పడేయాలి అని అంటే ఈ కొబ్బరికాయని మీరు మనసులో సంకల్పం చెప్పుకోవాలి. మనసులో సంకల్పం చెప్పేసుకొని మీరు కాటుక ఉంటుంది కదా, కాటుక కాటుక తీసేసుకొని ఈ కాటుకను ఏం చేస్తారంటే ఈ కొబ్బరికాయకి చుక్కలాగా పెట్టేసేసేయండి. ఎందుకంటే ఇది మనం అమావాస్య కాబట్టి, అమావాస్య రోజున చేస్తున్నాం కాబట్టి చెడును తీసేసేయటానికి మనం పూజలు చేసుకుంటే పసుపు కుంకుమలు పెట్టుకుంటాము. కానీ ఇక్కడేంది, అమావాస్య రోజున చెడును తీసేయటానికి చేస్తున్నాం కాబట్టి కాటుకును పెట్టుకుంటాం. కాటుకును పెట్టుకొని మీరేం చేస్తారంటే ఇట్లాగా మనసులో సంకల్పం చెప్పుకోండి, మాకున్న దోషాలు పోవాలి, ఇష్టపడే అమ్మాయి మాట్లాడాలనో అబ్బాయి మాట్లాడాలనో, భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండాలనో, సంపాదన పరంగా బాగా కలిసి రావాలని, ఆరోగ్యం బాగుండాలి, అప్పులు తీరాలి, దోషాలన్నీ పోవాలి, చెడంతా వెళ్ళిపోయి మాకు మంచినివ్వమ్మ అని చెప్పేసేసి కొబ్బరికాయ అనేది చాలా పవిత్రమైనది. కొబ్బరి నీళ్ళు అమృతంతో సమానం అనమాట. ఇట్లా ఈ కొబ్బరికాయని మీరు మనసులో చెప్పుకొని, ఇది కూడా మనకు ప్రకృతి నుంచి లభించింది. కొబ్బరికాయ అనేది చాలా శక్తివంతమైనది. ఒక్క పది రూపాయలు మనం కాయ తెచ్చుకుంటే మనకున్నటువంటి కష్టం పోతుందంటే అంతకన్నా పది రూపాయల కన్నా ఎక్కువ అవ్వదుగా. అట్లా చెప్పేసేసుకొని మనసులో సంకల్పం చెప్పేసుకొని మీరు అంతా చెడిపోవాలి మంచి జరగాలి అని చెప్పేసేసి మీరు మీ తల చుట్టూత కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు అట్లా తిప్పేసేసుకోండి. తిప్పేసేసుకొని ఆ కొబ్బరికాయని బాగా పగిలిపోయేటట్లుగా ఎడమ చేతి ఇట్లా పగలగొట్టేసేసేయండి. కొబ్బరికాయ పగిలిపోవాలి, ముక్కలు ముక్కలుగా పగిలిపోవాలి. రెండు చెక్కలుగా ఇట్లా కొట్టకూడదు, ఇసిరేయాలి. ఇసిరేస్తే ఎన్ని చెక్కలు అయితే మనకు అంత మంచిదనమాట. అంటే అంత చెడు అనేది వెళ్ళిపోయిద్ది అనమాట. అట్లాగా అలా వెళ్ళిపోవాలన్నమాట. ఇక కొట్టేసేసి మీరు మామూలుగా ఇంటికి వెళ్ళిపోండి. ఇంటికి వెళ్ళిపోయి వెళ్ళే లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని మాత్రమే లోపలికి వెళ్ళండి. ఎందుకంటే చెడు అనేది మన కాళ్ళ వెంట వచ్చేటటువంటి ప్రమాదం అనేది ఉంటుంది. అట్లా చేసేసేయండి. ఇక మీరు వచ్చిన కాడి నుంచి మీరు గమనించుకున్నట్లయితే మీకు చాలా వరకు కూడా మీకు అసలు ముందు కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేటప్పుడే మీకు ఒక రకమైనటువంటి మనశ్శాంతి, సంతోషం అనేవి ఉంటాయి అన్నమాట. ఇది సాయంత్రం ఆరు దాటినాక చేయండి ఈ పరిహారం అనేది. చెట్టు చుట్టూత ప్రదక్షిణలు చేసే అవకాశం ఉంటే పదకొండు ప్రదక్షిణలు చేయండి. అవకాశం లేదు అని అనుకుంటే మామూలుగానైనా సరే తాకేసి దండం పెట్టుకుని పగలగొట్టేసేసి రండి. ఇక అంతే. ఇక తర్వాత నుంచి ఇట్లా వాళ్ళ దగ్గర నుంచి మీకు ఫోన్ రావటం కానీ, మెసేజ్ రావటం కానీ, సంపాదన పరంగా బాగా కలిసి రావటం కానీ, ఇట్లా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా నిదానంగా మార్పు రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు.
చాలా శక్తివంతమైన పరిహారం, అమావాస్యకు సరిసమానమైనటువంటి పరిహారం అనమాట వేప చెట్టు దగ్గర ఇట్లా చేయటం అనేది. కాబట్టి చక్కగా చేసేసి ఫలితాన్ని పొందండి. అర్థమైంది కదా ఏం చేయాలేంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి ఇంకొంతమంది చేసుకోవడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.